దర్శి నియోజకవర్గంలో గత ఇరవై ఏళ్లుగా బూచేపల్లి కుటుంబం మీకు సేవ చేసుకుంటూ ఉందని, మా కుటుంబంపై నమ్మకంతో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దర్శి ఎమ్మెల్యే అభ్యర్థిగా మరోసారి నాకు అవకాశం కల్పించినందున రాబో సార్వత్రిక ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో నన్ను ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని గెలిపించాలని దర్శి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి పిలుపునిచ్చారు. ఈరోజు కురిచేడు మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలతో ఆత్మీయ సమ్మేళనంలో జెడ్పీ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో కలిసి పాల్గొనగా ప్రజలు ఘన స్వాగతం పలికారు.
ఈ సంతోషం చూస్తుంటే, ఈ ఆనందం చూస్తుంటే చెవిరెడ్డి గారికి అంతకన్నా పోయినసారి కన్నా భారీ మెజార్టీతో మనం ఇస్తున్నాము. దర్శి నియోజకవర్గంలో కురిచేడు ప్రాంతంలో గతం కన్నా పోయినసారి మనకు ముప్పై వేలు వచ్చింది, అందుకని ఎక్కువ మెజార్టీ మన చెవిరెడ్డి గారికి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరూ కలిసి గత ఇరవై సంవత్సరాల నుంచి బూచేపల్లి కుటుంబం మీతో పాటు కలిసిమెలిసి ఉండి నాన్నగారిని ఎమ్మెల్యే చేశారు, నన్ను ఎమ్మెల్యే చేశారు. మళ్ళా జగన్ మా మా కుటుంబం మీద ప్రేమతో మళ్ళా ఇంకోసారి అవకాశం ఇచ్చినందుకు మీరందరూ కలిసిమెలిసి మీ తమ్ముడిని ఎప్పుడు మళ్ళా ఇంకోసారి ఆశీర్వదించమని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ బూచేపల్లి కుటుంబం కానీ జగన్మోహన్ గారు కానీ పేద ప్రజల కోసం అండగా ఉండి, ముఖ్యంగా ఎస్సీ, బీసీ, మైనార్టీ సోదరులందరికీ, ఎస్టీలందరికీ, రైతులందరికీ మహిళలుగా ఉండి అందరికీ అండగా ఉండే ఏకైక నాయకుడు ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ తప్ప ఇంకెవరు అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. పేద ప్రజలందరూ సంతోషంగా ఉండాలన్నా, పేద ప్రజలకి సంక్షేమ పథకాలు రావాలన్నా, మహిళలందరూ సంతోషంగా ఉండాలన్నా, రైతులందరూ సంక్షేమంగా ఉండాలన్నా జగన్ నేతృత్వంలో బాగా డెవలప్ అవుతుంది. కాబట్టి మీరందరూ కలిసిమెలిసి జగన్మోహన్ గారు చూసి ప్రతి ఓటు నాకు, మన ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి మంచి మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుకుంటూ, ఒకటే గుర్తుపెట్టుకోండి, బూచేపల్లి కుటుంబం కులాలకి, మతాలకి, పార్టీలకి అతీతంగా అందరికీ సేవ చేయడం కోసమే దర్శి వచ్చాము. మేము బూచేపల్లి కుటుంబం సేవకులు మాత్రమే, ప్రతి కార్యకర్తకి అండగా ఉంటాము. జగన్మోహన్ దయ వల్ల ఈ రాష్ట్రం మొత్తం అన్ని సంక్షేమ పథకాలు బాగా వస్తున్నాయి. ప్రతి కార్యకర్తకి, నాయకులకి ఎప్పుడూ ఈ బూచేపల్లి కుటుంబం అండగా ఉంటుందని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ.